నమస్తే అండి, మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ద్రాక్షారామం నుంచి ఇంజిర గ్రామం రావడం జరిగింది. ఎందుకంటే ధ్యాన భీమఖండం అన్నమాట. ధ్యాన భీమఖండంలో భాగంగా ఇది 6వ వారం ఇంజిరం గ్రామం శ్రీ ఉమా కృపేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద అయితే ఉన్నాము. భరణి నక్షత్రం 2వ పాదం అన్నమాట ఇంజిరం గ్రామం. అందుకే మరి ఈ గుడికి విచ్చేసి, అంటే ఈ ఊరు విచ్చేసి గుడిలోని గుడి చూపిస్తూ, అలాగే ఇంటింట ధ్యాన ప్రచారాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది మన Nature Meditation Channel. మరి ఇప్పుడు గుళ్ళోకి అయితే వెళ్తున్నాం. మరి ఉమా కృపేశ్వర స్వామి వారి దేవస్థానంలోకి అయితే మనం వెళ్దాం. వెళ్ళి ఆ దేవస్థానం ఎలా ఉందో ప్రదక్షిణం చేసి ప్రతిదీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది మా nature meditation channel. Stay tune. మరి చూసుకున్నట్లయితే అది మన గుడికి ఉన్న అడ్రస్ అనమాట. ఉమా కృపేశ్వర స్వామివారి దేవస్థానం, భరణి నక్షత్రం 2వ పాదం, ఇంజిరం గ్రామం. ఓకే, మరి మనం ఇప్పుడు ఈ దేవస్థానంలోకి అయితే వెళ్దాం. మరి దేవస్థానంలోకి వెళ్ళాలంటే మన గుళ్ళకున్న ఆచారం ఏంట్రా అంటే గుడి చుట్టూరు ప్రదక్షిణం చేయడం గొప్ప ఆచారం కాబట్టి మరి మనం ప్రదక్షిణం చేసి అలాగే గుళ్ళో ఉన్న దేవతలందరినీ చూపించే ప్రయత్నం చేస్తుంది. ఎంతో అద్భుతంగా ప్రకృతి మాత కొలువై ఉందండి. మరి మనకి చాలా అంటే చాలా చక్కటైన గాలితో welcome చెప్తుంది మనకి ఉమా కృపేశ్వర స్వామివారి దేవస్థానం. మరి అలాగే చూసుకున్నట్లయితే మనకి ఎంట్రన్స్లోనే ఒక శివలింగం కొలువై ఉంది. ఎంట్రన్స్లోనే శివుడి యొక్క దర్శనం మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది మాస్టర్స్. గజస్తంభం అనేది ప్రతి గుడికి ఒక మూల స్తంభం లాంటిది. అందుకే మనం కింద నుంచి పైకి తీసి చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఓకే ఓకే, మరి ప్రదక్షిణానికి అయితే తిరుగుదాం మాస్టర్స్. అయ్యప్ప.
మరి మాస్టర్స్ ఇక్కడ ధ్యానంలో కూర్చుని ఎంతో అద్భుతంగా గుడిలో ధ్యానం చేస్తున్నారు. ఇక్కడ ఎంతోమంది వినాయకుడు అలాగే అష్టదిక్పాలకులతో మన గుడి కొలువై ఉందండి. ఎంతో అద్భుతంగా ఈ వీడియోలో ప్రతి ఒక్కరు ఆదరిస్తారని కోరుతున్నాము. ఎందుకంటే ప్రతి శివాలయంలోని ఎంతోమంది అష్టదిక్పాలకులు కొలువై ఉంటారు. మరి చూసుకున్నట్లయితే ఎంతోమంది దేవతలు. ఈయన కుమారస్వామి వారండి. ఈయన శివుడికి రెండో పుత్రుడు కుమారస్వామి వారు ఈయన. మరి ఆయన కూడా మనకి ఇక్కడ ఉండడం ఎంతో అద్భుతం. అలాగే ఇప్పుడు మనం చండీశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే వెళ్దాం. ఎంతో చిన్న గుడి ఇక్కడ అన్నమాట. ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ మేము చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా చూసి ఆదరించండి, ఎందుకంటే చాలా చిన్న టెంపుల్ అన్నమాట ఇది. చూశారు కదా, మరి చండీశ్వర స్వామి వారు ఎంతో అద్భుతంగా కొలువై ఉండి మనకి శివాలయంలో చూపించడం జరిగింది. ఇది మీరు ఇప్పుడు చూసేది కరెక్ట్గా చండీశ్వర స్వామి వారి దేవస్థానం దగ్గర మనం ఉన్నామన్నమాట. చండీశ్వర స్వామిని మేము అయితే చూపించాం కదా. ఇప్పుడు అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల్ని అలాగే ఇంకో నవదుర్గామాతల్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ద్వాదశ జ్యోతిర్లింగాలు. ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే ఏంటంటే 12 శివలింగాలు అన్నమాట. 12 శివలింగాలకి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుందండి. మరి దాని గురించి చూపిస్తున్నాం. మరి మన ఇంజరం గ్రామంలో ఈ 12 శివలింగాల్ని చూపించారు. అలానే నవదుర్గామాతలు అంటే 9 మంది దుర్గామాతల్ని ఒకటే చోట ఎంతో అద్భుతం, మహా అద్భుతంగా మనకి ఇక్కడ చూపించడం జరిగింది మాస్టర్స్. మరి ప్రతి శివాలయంలో శివుడు ధ్యానముద్రలో ఉన్నాడు, ధ్యానం చేస్తున్నాడు అని మనం చెప్తూ ఉంటాం. ప్రతి శివాలయంలో కూడా శివుడు ధ్యానముద్రలో ఉండడం అనేది కామన్ కాబట్టి ఎక్కడైతే ధ్యానముద్రలో కూర్చున్నాడో ఇప్పుడు అక్కడికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. మీరు కూడా మాతో పాటు రండి ఫ్రెండ్స్.
ఇదిగో చూసినట్లయితే శివుడు ధ్యాన ముద్రలో కూర్చుని ధ్యానం చేస్తున్న స్థలం ఇది. ఎంతో అద్భుతంగా ఉంది. అలానే ఇప్పుడు చూసినట్లయితే ప్రతి శివాలయంలోని నవగ్రహ దేవతా మండలం అని ఒక మండపం ఉంటుంది. మరి ఆ నవగ్రహ దేవతా మండపాన్ని చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel. నవగ్రహ దేవతలు అంటే 9 గ్రహాలకు సంబంధించిన దేవతలు అన్నమాట. మరి బుధుడు, కుజుడు, అలాగే రాహువు, కేతువు, శని అని ఇలా వివిధ రకాల దేవతల్ని మనం చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel. ఈ 9 మంది ఒక చోట కొలువై ఉండేదాన్ని నవగ్రహ దేవత, నవగ్రహ మండపం అని అంటారు. అంతే కదా, అయిపోయింది. మరి ఇప్పుడు శివాలయంలోకి వెళ్ళి ఆ శివుడిని దర్శించుకుని ఆ శివాలయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం రండి. Thank you. మరి ఇప్పుడు కనిపించేది మనం వెళ్ళేది శివాలయం అన్నమాట. కృపా ఉమేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ కృపా మహేశ్వర దేవస్థానంలో ఫస్ట్ మనకి నందీశ్వరుడిని చూపిస్తున్నాం. తర్వాత మరి ఇక్కడ కొంతమంది మాస్టర్లు ధ్యానంలో కూర్చున్నారు. అలాగే అక్కడ ఉన్న వినాయకుడి గుడి, అలానే శివుడి యొక్క గుడి చూపిస్తున్నాం. గుడి ప్రస్తుతానికి తాళం వేసింది కాబట్టి బయట మాత్రమే మేము చూపిస్తున్నాం మాస్టర్స్. బయట నుంచి మాత్రమే చూపిస్తున్నాం, ఎందుకంటే గుడి తాళం వేసింది కదా, అందుకని ఇలాగా ఎంతవరకు కనిపిస్తే అంతవరకు చూడండి. నెక్స్ట్ మరి ఇక్కడ చూసుకున్నట్లయితే కుమారస్వామి వారి దేవాలయం అన్నమాట ఇది. ఇది మన ఉమా కృపేశ్వర స్వామి వారి దేవస్థానం. మరి ధ్యాన భీమఖండంలో భాగంగా 6వ వారం ఇక్కడికి రావడం అయితే జరిగింది. మరి ఎంత చక్కగా కుదిరిన దీన్ని మనం ఎంతో అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నాం. మరి thank you. మరి చూశారు కదా, మన ఇంజరం గ్రామం భరణి నక్షత్రం 2వ పాదంలో ఉన్న శ్రీ ఉమా కృపేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని మన NMC ఛానల్లో అయితే చూపించడం జరిగింది. మరి వివిధ మాస్టర్లతో మాట్లాడించే ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఇప్పుడే ఇంటింటా ధ్యాన ప్రచారాన్ని పూర్తి చేసుకుని భోజన కార్యక్రమానికి అయితే రావడం జరిగింది. మరి మళ్ళీ స్టే ట్యూన్ NMC channel. ఏమాత్రం అవకాశం ఉన్నా మాస్టర్స్తో మేము మాట్లాడిస్తాం.
ఆదిత్యనాథ్, మన పత్రిజీ తెలుసా మీకు?
నరేంద్ర మోదీ గారు వీళ్ళందరూ చేస్తున్నారు సార్ ఇప్పుడు.
నరేంద్ర మోదీ.
అయితే ఇప్పుడు ఏంటంటే గ్రామ స్థాయిలో అందట్లేదని మనకి ద్రాక్షారం చుట్టూ 108 శివాలయాలు ఉన్నాయండి. వారానికి ఒక శివాలయాన్ని ఎంచుకుని ఒక్కొక్క గ్రామాన్ని ఎంచుకుని ధ్యానానికి ఇంటింటా ధ్యాన ప్రసారం చేయాలన్న కాన్సెప్ట్ మీద తిరుగుతుంది సార్.
సోమవారం
ఇప్పుడు ఏంటంటే విద్యార్థులనేమో ఒత్తిడి పెరిగిపోయింది, మన పెద్దవాళ్ళనేమో వాళ్ళ భవిష్యత్తు కోసం మన భవిష్యత్తు కోసం ఎదరు జరిగిపోయింది మనకు ఒత్తిడి, వీటి వల్ల రకరకాలైన అనారోగ్యాలు గురవుతుంది.
ఇప్పుడు ఏం చేయరు కదండి.
మన కాలం చేసే సమాధి అయ్యారండి. ఇప్పుడు ఏంటంటే ఆయన పెట్టిన సంస్థ అండి ఇది, దాన్ని నడుపుతున్నారండి అందరూ కూడా. ఇప్పుడు ఏంటంటే ఇది ఉపయోగం మీకు తెలుసు, చెప్పక్కల ధ్యానం గురించి ఆటోమేటిక్గా ఎన్నో చదివి ఉంటారు మీరు.
రెండింటికి ఒకసారి గుడి దగ్గర
2 గంటలకు రండి శివాలయాన్ని, మేడం గారిని కూడా తీసుకురండి. శివాలయం గారు ఒక పావు గంట ధ్యానం చేయిస్తారు.
ఇంకో గుడి ఉందండి, ఆనందంగా ఉంటుంది. జీవన విధానం అండి, అంటే చక్కగా హాయిగా జీవనం గడిపే విధానం ఇది. దానికి ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే మీరు ఎవరో మీకు తెలుస్తుంది, లేకపోతే తెలీదు. మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు? బాడీ అనుకుంటున్నారు. మీరు బాడీ కాదు, అవునా? అది మీకు తెలుసు.
పవర్ఫుల్ లోపల ఉంది పాయింట్, ఆ పాయింట్ దొరికింది మీకు. అది దొరికిందంటే మీకు ఇంకేది అటు రాదు. లైఫ్ అంతా కూడా మీరు అనుకున్న విధంగా మీకు జరుగుతుంది. మనం అనుకున్నట్టు మన జీవితం జరగట్లేదు, ఏదో జీవిస్తున్నాం అసంతృప్తితో అయ్యా ఉంటున్నాం.
కోసం బతక కోసం అలా వెళ్తున్నాం.
అలా కాదు, ధ్యానం చేస్తే ఏమో తెలుసండి, మీరు ఎలా ఉన్న మధ్యాహ్నం 2 గంటలకు ఒకసారి శివాలయం దగ్గరికి వస్తే మీలాంటి ఆడవాళ్ళు ఇంచుమించు 100 మంది ఉన్నారు.
లేదు.
వాళ్ళందరూ ఒక్క 5 నిమిషాలు ధ్యానం చేస్తారు శివాలయంలో. రేపటి నుంచి మీ ఇంట్లో మీకు సమయం దొరికినప్పుడల్లా ధ్యానం చేసుకోవచ్చు. మీ వృత్తి ఉద్యోగాలు ఏం మానక్కర్లేదు. పిల్లలకు కూడా స్కూల్లో చెప్తున్నారు ధ్యానం. మరి మీరు చదువుకున్న టైంలో ధ్యానం కాన్సెప్ట్ అప్పటికి ఇంకా రాలేదేమో స్కూల్లోకి. ఈ మధ్యకాలంలో పిల్లలకు కూడా వస్తుంది ధ్యానం. మరి ఇంటింటికి వచ్చి మేము ధ్యానం పెద్దలకి తల్లికి నేర్పుతున్నాం. అంటే తప్పనిసరిగా మీరు రండి, మీ అమ్మగారు నాన్నగారు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఉంటే వాళ్ళు ఒక్క 10 నిమిషాలు వచ్చి ధ్యానాన్ని నేర్చుకుని, ధ్యానం వల్ల ఉపయోగాలు ఇక్కడ చెప్పాం, అక్కడ ధ్యానం నేర్పుతాం. తప్పనిసరి రండమ్మా.
వస్తాను.
ఓకే.
ధ్యానం యోగా డే అని పెట్టారు తెలుసా? యోగా డే
యోగా డే అని ఉంటుందండి. ఉందండి.
ఎప్పుడు?
21 June
June 20.
1.
Okay, చేయాలి. అర్థమవుతుందా మీకు?
జ్ఞానం.
ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంతో ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. మీ మీ ఫ్యామిలీలో కుటుంబంలో ఏ సమస్యలు ఉండవు. అర్థమవుతుంది కదండి? సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఆనందంగా ప్రశాంతంగా జీవితం గడపడానికి అలా ధ్యానం చేస్తూ ఉండాలి.
దాని గురించి అంతా. Okay, thank you.
అని చెప్పేసి లెక్క పెట్టుకున్నాం సార్. వారానికి ఒక ఊరండి. మధ్యాహ్నం 2 గంటలకి అక్కడ రమ్మనమని ధ్యానం ఎలా చేయాలో నేర్పితే, ప్రతిరోజు మీరు మేడం గారు పిల్లలు ఇంట్లో ధ్యానం చేసుకుంటే మనకి ఏ రకమైనటువంటి మానసిక ఒత్తిడి వచ్చినా గబుక్కున మనం హర్ట్ అవ్వకుండా, ఏదైనా ప్రమాదకరమైన వ్యాధులు వస్తున్నాయి, ఆ వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవడానికి మన శరీరంలో ఉన్నటువంటి వ్యాధి నిరోధక శక్తిని మనం పెంచుకునేటువంటి అద్భుతమైన సాధన సార్ ఇది. అంచేత తమ మేడం గారు మీరు తప్పనిసరిగా ఎన్ని పనులున్నా మీకు ఖాళీ ఉండదు.
మధ్యాహ్నం ఇక్కడ మన శివాలయం
2 గంటలు దాటాక సార్ శివాలయంలో ఒకసారి అడుగు పెట్టి వెళ్ళిపోవాలి మీరు.
అందరికీ చెప్పారు?
అందరికీ చెప్తున్నాను సార్.
ఎంపీటీసీ గారు చెప్పారా?
ఆయన.